telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్త ప్రకటించిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టకేలకు మీరు ఈ వీడియోలో ఇక్కడ చూసుకున్నట్లయితే telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తను తెలియజేసిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బుల కోసం చాలామంది గత 2 సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన సీఎం revanth reddy గారు తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే 11 రకాల కేటగిరీలో ఎవరైతే పెన్షన్ బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఇక ఇదివరకు ఉన్నటువంటి పాత పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియలో మన telagana రాష్ట్ర ప్రభుత్వం జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే 11 రకాల కేటగిరీలో పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి బ్యాంక్ ఖాతాలలో తిరిగి ఈ పాత పెన్షన్ల స్థానంలో కొత్త పెన్షన్ డబ్బులు ఏ తేదీ నుంచి జమ చేయనున్నారు, ఇక ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ముందుగానైతే పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు కూడా మహాలక్ష్మి pathakam కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులు కూడా మహిళలకు ఎప్పటి నుంచి అందించనున్నారో కూడా మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని వీడియోని కానీ చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి వారి ఖాతాలలో ఏదైతే పంపిణీ చేయబోతున్నటువంటి ప్రతి నెల పెన్షన్ డబ్బులను కాస్త 2000 రూపాయలని పెంచుతూ telagana రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో జరగబోతున్నటువంటి సర్పంచి అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఏదైతే సీఎం revanth reddy గారు 2 సంవత్సరాలకు ముందు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే పంపిణీ చేస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని ఇప్పటిదాకానైతే విడుదల చేయలేదు. ఇక ఆ పెన్షన్ డబ్బులను తిరిగి ఈ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని అయితే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలనే ఆశయంతో సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త అర్హతల జాబితాకి సిద్ధం చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అనేది జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు అన్ని కరెక్ట్గా ఉంటే ఈ 2000 రూపాయలు ఇప్పుడు తీసుకున్నటువంటి వారందరికీ 4000 రూపాయల పెన్షన్ డబ్బులు, 4000 రూపాయలు ఎవరైతే వికలాంగులు పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారందరికీ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు తిరిగి తిరిగి వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగా అప్డేట్స్ అయితే విడుదల చేశాయి. ఇక ఎప్పుడైతే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తుందో అప్పుడే మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇంటింటా 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున కొత్త పెన్షన్లకు సంబంధించిన మహాలక్ష్మి పథకం సంబంధించిన భారీ అప్డేట్స్ అయితే ఇవి. దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you guys, జై హింద్.